దోపిడీ చేసినా దారుణాలు చేసినా అందరూ జగన్య నేను నా డబ్బులు తిన్నానా వేలాది కోట్లు సంపాదించానా పదవులు అనుభవించానా ఏం అనుభవించాను నేను పది సంవత్సరాల నుంచి అవమానాల తిట్లు తప్ప ఏం తిన్నాను నేను ఏం సంపాదించుకున్నాను కష్టపడి డబ్బులు సంపాదించుకొని పార్టీలకు ఎక్కడ పెట్టింది నేను నన్న ప్రశ్నిస్తారు మీరు మీరు నిజంగా నా మద్దతు దాడులైతే నేను ప్రశ్నించుకున్న ఎంట నిలబడి నాతో పాటు నడవండి మా జన సైనికుల్లాగా మా వీర మహిళల్లాగా వామనవతారాన్ని చూపిస్తుంది జనసేన జగన్ గుర్తుపెట్టుకోకపోతే జనసేన ఇరవై నాలుగు ఏం చేయగలరో నిర్వహించుకోగలరామని చెప్పండి జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటుంది వ్యూహాలు వేస్తాం పెట్టుకుంటాం కోటలు పట్టల కొడతా జగన్ కి సంబంధించినంత వరకు పవన్ కళ్యాణ్ అంటే మూడు పెళ్లిళ్ళు పండుగ అసంతృష్టం నాలుగు పెళ్ళిళ్ళు అంటాడు ఆ నాలుగో పెళ్ళం ఎవరో తెలియదు జగనే ఏమో నాకు తెలియదు ఇదే విసుకొస్తుంది జగన్ లేని నాలుగో పెళ్ళు నువ్వేరా